Hi friends, welcome to my channel RV channel. ఈరోజు కూడా మీ ముందరకు సరికొత్త జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. అంతకు మించి గివ్ అవే గిఫ్ట్ కూడా ఉందండి. వీడియోని అయితే ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. యూట్యూబ్లో ఇంతవరకు ఎవరి పెట్టని గివ్ అవే గిఫ్ట్ అండి ఇదైతే. అండ్ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది గిఫ్ట్ ఎలా ఉంటుందనేది. అండ్ ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా ఆన్ చేసుకోండి. నేను చేసే లేటెస్ట్ జ్యువెలరీస్ ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ మన సబ్స్క్రైబర్లు చాలా వరకు స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయాలని చూస్తున్నారు. అండ్ ఆర్డర్ ప్రాసెస్ చెప్పండి అనేసి అంటున్నారు. సో వీడియో చూస్తే మీకే తెలుస్తుంది ఆర్డర్ ప్రాసెస్ ఏంటి, ఓపెన్ వీడియో ఎలా తీయాలి, గివ్ అవే గిఫ్ట్ ఎలా పొందాలి అనేది పూర్తిగా చూద్దామండి. వీడియోని కూడా పూర్తిగా చూడండి. అండ్ మీరు ఆర్డర్ చేయాలి అంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసిన తర్వాత మీరు ఏ కలెక్షన్ అయితే ఆర్డర్ చేయాలి అనుకుంటారో ఆ కలెక్షన్ యొక్క స్క్రీన్ షాట్ అనేది స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు సెండ్ చేయండి. అండ్ అడ్రస్ కూడా ఫుల్గా సెండ్ చేయవలసి ఉంటుందండి. ఫోన్ నెంబర్ కానీ పిన్ నెంబర్ కానీ ఏది కూడా మిస్ చేయొద్దు. అండ్ కరెక్ట్గా పిన్ నెంబరు ఫోన్ నెంబర్ చూసిన తర్వాతే మీరు అడ్రస్ అనేది మాకు సెండ్ చేయండి. వన్స్ మీ ఆర్డర్ అనేది ప్రాసెస్ అయిన తర్వాత మీకు ఎలాంటి చేంజెస్ చేయడానికైతే ఉండదండి, ఫోన్ నెంబర్లో కానీ పిన్ కోడ్లో కానీ. అండ్ మీరు ఈ మిస్టేక్ చేస్తే మాత్రం వేరే వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. సో మీకు ప్రొడక్ట్ అనేది రాదు, అమౌంట్ కూడా లాస్ అవుతారు. సో మీరు ఒక్కసారి క్లియర్గా చూసిన తర్వాత మాకు సెండ్ చేయండి అడ్రస్ డీటెయిల్స్ అనేవి. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, only online payment. And okay అనుకుంటేనే స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. అండ్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న కాస్టే ఉంటాయి, షిప్పింగ్ ఛార్జెస్ కానీ ఏ ఇతర పేమెంట్స్ కానీ చేయవలసిన అవసరం ఉండదు. ఓన్లీ స్క్రీన్ మీద కాస్టే పే చేయవలసి ఉంటుంది. అండ్ మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసి వితిన్ 1 వీక్ టు 10 డేస్లో మీకు రీచ్ అవుతుంది. ఇన్ కేస్ ఇండియన్ పోస్ట్ అయితే మాత్రం మీకు 12 డేస్ టైం అయితే పడుతుంది. ఒకవేళ 12 డేస్ అయినా రాకపోతే ఇన్ఫామ్ చేస్తే ఏంటి ప్రాబ్లం అనేది నేను చెక్ చేస్తాను. అండ్ పార్సల్ అనేది మీ ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసుకుంటూ ఓపెన్ చేయండి. ఇన్ కేస్ ట్రాన్సిట్లో డ్యామేజ్ అయ్యి వచ్చినా కూడా ఎక్స్చేంజ్ చేయడానికి క్లియర్గా ఉంటుంది. సో కంప్లీట్గా ఓపెన్ వీడియో అనేది తీయాలి. అండ్ ఓపెన్ వీడియో అనేది ఒకే వీడియోలో ఉండాలి, వీడియో కూడా ఎక్కడ కూడా కట్ కట్ అయ్యి ఉండద్దు. అండ్ ఓపెన్ వీడియో ప్రాసెస్ ఏంటనేది కూడా నేను ఆర్డర్ చేసేటప్పుడు మీకు ఒక వీడియో సెండ్ చేస్తాను. పార్సల్ యొక్క 4 సైడ్స్ చూపించాలి, అడ్రస్ చూపించాలి, ట్రాక్ ఐడి చూపించాలి. అండ్ బై మిస్టేక్ ట్రాన్సిట్లో ఏమైనా డ్యామేజ్ అయ్యి వచ్చినా కూడా మీకు మీరు క్లియర్గా మెన్షన్ చేస్తే మీకు ఎక్స్చేంజ్ రిటర్న్ రీప్లేస్ ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ మీరు 3 జ్యువెలరీస్ ఆర్డర్ చేసి ఓన్లీ 2 జ్యువెలరీస్ రీచ్ అయినా కూడా ఓపెన్ వీడియో మాత్రం కంపల్సరీ ఉంటేనే ఇంకొక ఆర్డర్ పంపించడం అనేది జరుగుతుంది. సో కంపల్సరీ ఓపెన్ వీడియో మాత్రం అందరూ తీయాలి. అండ్ ఇప్పుడు గివ్ అవే వీడియో కాబట్టి గిఫ్ట్ ఎలా పొందాలంటే వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయాలండి. చాలా వరకు పూర్తిగా చూడకుండానే లైక్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకు గిఫ్ట్ వస్తుందేమో కానీ కంప్లీట్గా చూడాలండి. సో మీరు మాత్రం కంప్లీట్గా చూస్తేనే నేను ఇచ్చే గిఫ్ట్కి ఒక వాల్యూ అనేది ఉంటుంది. వీడియోని పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేయాలి. ఆ లైక్ నెంబర్ను కమెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయాలి. నెక్స్ట్ డే నేను విన్నర్ని అనౌన్స్ చేసేటప్పుడు కమెంట్ పిక్కర్ ద్వారా విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తాను. విన్నర్ అయిన వాళ్ళు like number screenshot, give away gift screenshot అనేది స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు 24 అవర్స్లో సెండ్ చేయవలసి ఉంటుంది. సో మీరు ఎవరు కూడా గిఫ్ట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియోని అయితే పూర్తిగా చూడండి. అండ్ చూస్తున్న కలెక్షన్ అంతా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉందన్నమాట. మీకు సింగిల్గా కావాలన్నా, బల్క్లో కావాలన్నా, ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఓన్లీ స్క్రీన్ మీద కాస్ట్ తోటి ఫ్రీ షిప్పింగ్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. సో ఆఫర్ని అయితే ఎవరు కూడా మిస్ అవ్వకండి. అండ్ చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్లో ఉంది, ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి. అండ్ చూడొచ్చు, బ్లాక్ బీడ్స్ అనేది రీస్టాక్ అయింది. 580 rupees free shipping and లాంగ్లో వస్తుంది. అండ్ ఈ కాంబో సెట్ చూడండి, 3 వస్తాయి సెట్స్. పెండెంట్ కూడా హైలైట్గా ఉంటుంది. 1149 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు మీకు ఫినిష్డ్ ఏంటో తెలియకపోతే వన్స్ ఫినిష్డ్ తెలుసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు అనేది బెస్ట్ ఒపీనియన్. ఎందుకంటే మీరు ఒక ఫినిష్డ్ అనుకొని మీ ఇంటికి వచ్చాడు, ఒక ఫినిష్డ్ అయితే మాత్రం మళ్ళీ నన్నే అంటారు. సో మీరు ఫినిష్డ్ తెలుసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో matte finished, GJ polish, gold polish, Victorian mehndi polish, GJ polish ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫినిష్డ్ అయితే ఉన్నాయండి. సో మీరు ఆర్డర్ చేసేటప్పుడే ఫినిష్డ్ తెలుసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ 4 బ్యాంగిల్స్ వస్తాయి, 649 rupees free shipping, multi stone అయితే వచ్చేసింది. అండ్ ఇందులో సైజెస్ అయితే ఉన్నాయి, 24, 26, 28, 210 సైజెస్ అయితే ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు స్క్రీన్ మీద మెన్షన్ చేయాలి. అండ్ అడ్రస్ టాప్లో కూడా మెన్షన్ చేస్తే మీకు కరెక్ట్ సైజ్ అనేది మీ ఇంటికి రీచ్ అవుతుంది. అండ్ ఇది చూడండి, బాస్ చైన్ వచ్చేసి పెండెంట్ అయితే హెవీగా వచ్చేసింది. ఓన్లీ సింగిల్ కలర్ ఉంది, షార్ట్లో వస్తుంది. 1690 rupees free shipping. And ఈ బీడ్స్ కలెక్షన్ చూడండి, మల్టీలో వచ్చేసి పెండెంట్కి హైలైట్గా వచ్చేసింది, రైస్ వాల్స్ తోటి అయితే ఉంది. 1390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ కంప్లీట్ సెట్ చూడండి, 2899. అండ్ బ్లాక్ బీడ్స్ చూడొచ్చు, షార్ట్లో వస్తుంది, 595 rupees free shipping. And boss chain చూడండి, 380 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో 2 మోడల్స్ ఉన్నాయి. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. అండ్ ఈ హెవీ లాంగ్ మినీ హారం చూడండి, విత్ బీడ్స్ తోటి అయితే వచ్చేసింది, 1990 rupees free shipping. Next set చూడొచ్చు, 1490 rupees free shipping, only single colour ఉంది. అండ్ ఈ బీడ్స్ కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయండి, వీడియోని కూడా మిస్ అవ్వద్దు. అండ్ daily updates కోసం కంపల్సరీ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఒక్క వీడియోలో జ్యువెలరీస్ అన్నీ చూపించడం చాలా కష్టం కాబట్టి మీరు గ్రూప్లో జాయిన్ అయితే డైలీ న్యూ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అండ్ ఇయర్ రింగ్స్ చూడండి, 370 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ కాంబో బ్లాక్ బీడ్స్ చూడండి, 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ మువ్వల హారం చూడండి, కాంబో వచ్చేసింది, 1640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, మ్యాట్ ఫినిష్డ్లో వస్తుంది. అండ్ బ్లాక్ బీడ్స్ కూడా చూడొచ్చు, లాంగ్లో వచ్చేసి 549 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి.
అండ్ ఇవి చూడండి, కాంబోలో వచ్చేసి విత్ టిక్కా కూడా వస్తుంది. దీనికి 1770 rupees free shipping. And multi బీడ్స్లో వచ్చేసి పెండెంట్ అయితే లుక్ అయితే ఉందండి. బెటర్ అంటే బెటర్ ప్రైస్కి వస్తుంది, 1190 rupees free shipping. And triple లేయర్లో బాల్స్ చైన్ వచ్చేసి 1049 rupees free shipping. And ఇందులో బ్లాక్ బీడ్స్ మీరు ఏ ఒక్కటి ఎంచుకున్నా కూడా 399 rupees free shipping. 3 కలిపి తీసుకుంటే మాత్రం 100 రూపీస్ లెస్ ప్రైస్ అయితే పడుతుంది. అండ్ గుత్తి పూసల్లో చూడొచ్చు, 690 రూపీస్, సింపుల్గా ఉంది. అండ్ బ్లాక్ బీడ్స్ చూడండి, నాక్షిలో వచ్చేసి 949 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. అండ్ హెవీగా హిప్ బెల్ట్ కావాలంటే 899 rupees free shipping. And limited stock అండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ మీకు మల్టీ లేయర్లో వచ్చేసి దీని మీద కాస్ట్ కూడా క్లియర్గా ఇచ్చేసాను. మీరు ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడే మీకు స్క్రీన్ షాట్ సెండ్ చేసేటప్పుడు నాకు కాస్ట్ కూడా క్లియర్గా మెన్షన్ అయ్యేలా స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. అండ్ గివ్ అవే గిఫ్ట్ వస్తుంది, స్క్రీన్ షాట్ తీసి ఉంచుకోండి. And beautiful bangles, premium quality bangles give away gift. And మీరు గిఫ్ట్ తీసుకునేటప్పుడు మీరు ఏ సైజ్ బ్యాంగిల్స్ కావాలి అనేది కూడా నాకు మెన్షన్ చేసి గిఫ్ట్ అయితే మీరు పొందొచ్చు. గిఫ్ట్గా నేను పంపిస్తున్నాను కాబట్టి మీకు ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ కానీ ఏ ఇతర ఆన్లైన్ పేమెంట్ కానీ చేయవలసిన అవసరం అయితే ఉండదు. సో గిఫ్ట్ కాబట్టి ఫ్రీగా పంపిస్తాము, అడ్రస్ ఓన్లీ సెండ్ చేస్తే సరిపోతుంది. అండ్ ఇది మోస్ట్ డిమాండెడ్ సెట్ అండి, మువ్వల హారం 999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లో ఉంది. ఆఫర్ ప్రైస్ అయిపోతే మాత్రం 1099 రూపీస్ పడుతుంది. అండ్ మువ్వలు తక్కువలో కావాలి గోల్డ్ ప్లేటెడ్లో అంటే ఇది కూడా 999 rupees free shipping. Balls chain చూడండి, 649 ఫ్రీ షిప్పింగ్. అండ్ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks.